Hi, hello, నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వచ్చేస్తే, ఈసారి ఏపీలో TDP జనసేన కూటమిదే అధికారమని అనేక సర్వేలు చెప్తున్నాయి. సైకో పోవాలి, సైకిల్ రావాలి, hello A P, bye bye Y C P నినాదాలు అడుగడుగునా వినిపిస్తున్నాయి. ఈసారి ఎలాగైనా వైసీపీని దెబ్బ కొట్టాలని చంద్రబాబు, పవన్ కళ్యాణ్ పక్కా వ్యూహాల్లో ఉన్నారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో TDP జనసేన కూటమికి నూట యాభై స్థానాల వరకు సాధించాలన్న లక్ష్యంగా పెట్టుకుంది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో తక్కువ ఓట్లు పడిన చోటుపైన ఫోకస్ పెట్టారు. అదే సమయంలో అసలు ప్రాతినిధ్యం లేని చోట్ల ఈసారి పాగా వేయాలని TDP అధినేత పక్కా ప్లాన్ వేశారు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో TDP కి ఉత్తరాంధ్ర నుంచి ఇరవై నాలుగు మంది ఎమ్మెల్యేలు ఉండగా రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో రాష్ట్రం మొత్తం ఇరవై మూడు సీట్లే సాధించింది TDP. అయితే వైసీపీ రెండు వేల పద్నాలుగులో ఉత్తరాంధ్రలో తొమ్మిది సీట్లకు పరిమితం కాగా రెండు వేల పంతొమ్మిదిలో ఏకంగా ఇరవై ఎనిమిది సీట్లు గెలుచుకుంది. Congress, జనసేనలకు ఉత్తరాంధ్ర ప్రజలు అసలు చోటే ఇవ్వలేదు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఉత్తరాంధ్రలో ఉన్న ముప్పై నాలుగు అసెంబ్లీ స్థానాలకు కేవలం ఆరు సీట్లే TDP గెలుచుకుంది. విశాఖలో నాలుగు, శ్రీకాకుళంలో రెండు చోట్ల విజయం సాధించగా విజయనగరంలో TDP ఒక్క సీటు కూడా పొందలేకపోయింది. రాయలసీమలోని నాలుగు జిల్లాల్లో మొత్తం అరవై రెండు అసెంబ్లీ స్థానాలు ఉన్నాయి. గత ఎన్నికల్లో కేవలం TDP మూడు స్థానాలకే పరిమితమైంది. ఈసారి రాయలసీమలోనూ జగన్ను దెబ్బకొట్టి కనీసం ముప్పై స్థానాలు సాధించాలన్న లక్ష్యంతో చంద్రబాబు రా కదలిరా అంటూ ముందుకు దూసుకెళ్తున్నారు. అనంతపురం జిల్లాలో ఉరవకొండ, హిందూపురంతో పాటు చిత్తూరు జిల్లాలోని కుప్పం నియోజకవర్గం నుంచి TDP మాత్రమే గెలుచుకుంది. కడప, నెల్లూరు జిల్లాల్లో TDP కి ఒక్క సీటు కూడా రాలేదు. అనంతపురం, కర్నూలు, చిత్తూరు జిల్లాలో ఈసారి అధిక స్థానాలపై కన్నేసింది TDP. శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం జిల్లాలో TDP కి కంచుకోట. ఉభయ గోదావరి జిల్లాల్లో అధిక సీట్లు గెలిచే అవకాశం ఉందని చంద్రబాబు అంచనా వేస్తున్నారు. గుంటూరు, కృష్ణా, ప్రకాశం జిల్లాల్లో పది నుంచి పదిహేను స్థానాలను సాధించగలిగితే TDP జనసేన సర్కార్ గ్యారంటీ అంటున్నారు. రాష్ట్రం మొత్తం TDP కంచుకోట స్థానాలు ఇరవై ఒకటి వరకు ఉన్నాయి. ఈ ఇరవై ఒకటి స్థానాల్లో ఇప్పటివరకు వైకాపా ఒక్కటి కూడా గెలవలేదు. రాష్ట్రం మొత్తం మీద రాయలసీమలో కుప్పం, హిందూపురం స్థానాల్లో Congress, వైసీపీ ఇప్పటివరకు ఒక్కసారి కూడా గెలవలేదు. ప్రకాశం, చీరాల, కొండేపి, పరచూరు, గుంటూరు టూలో ఉప ఎన్నికల్లో గెలిచిన తర్వాత మళ్ళీ గెలవలేదు. కృష్ణా జిల్లాలో గన్నవరం, విజయవాడ ఈస్ట్ ఎప్పుడూ వైసీపీ గెలవలేదు. పశ్చిమ గోదావరిలో పాలకొల్లు, ఉండి, తూర్పుగోదావరి జిల్లాలో రాజమండ్రి రూరల్, పెద్దాపురం, రాజోల్, మండపేట, వైజాగ్ సిటీలో ఉన్న నాలుగు నియోజకవర్గాలు, శ్రీకాకుళంలో టెక్కిలి, ఇచ్చాపురం స్థానాల్లో ఇప్పటి వరకు వైసీపీ గెలవలేదు. మొత్తం నూట డెబ్బై ఐదు సీట్లలో ఇరవై ఒక్క స్థానాల్లో TDP దే ఎప్పుడూ ఆధిపత్యం. వీటిలో వైసీపీ గెలవడం కష్టమే. గుంటూరు ఈస్ట్ సుదీర్ఘకాలం TDP గెలిచినా ఒక్కసారి మాత్రమే Congress గెలిచింది. అలాగే గుంటూరు జిల్లాలో మాచర్ల, నర్సరావుపేట, బాపట్ల, మంగళగిరి, గుంటూరు వన్ స్థానాల్లో TDP గత ఇరవై సంవత్సరాల్లో ఒక్కసారి కూడా గెలవలేదు. ఇలాంటి కీలక పరిస్థితుల నేపథ్యంలో ఇప్పటివరకు విజయం సాధించిన ప్రాంతాలు, అందుకు గల కారణాలు, అక్కడ పరిస్థితులను అంచనా వేసుకుంటుంది TDP. అధికారం చేజిక్కించుకోవాలంటే ఈసారి గతంలోని కంచుకోట స్థానాలను TDP తిరిగి నిలబెట్టుకోవాలి. వైసీపీ కంచుకోట స్థానాలను బద్దలు కొట్టి గెలవాలి. అలా చేయడానికి ఆయా నియోజకవర్గంలో ఉన్న పరిస్థితులు, ఎమ్మెల్యేల పనితీరు, అవినీతి ఆరోపణలు, పెండింగ్లో ఉన్న పనులు, ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలు, కావాల్సిన సౌకర్యాలపైన దృష్టి సారించి ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది. ఈ ఎన్నికల సమయంలో TDP జనసేన కూటమి వ్యూహాలు గెలుపు అవకాశాలకు కీలకంగా మారనున్నాయి. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. Please subscribe to Meta News.